నరసన్నపేట మండలం సత్యవరం గ్రామం ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో భాగంగా సత్యవరం గ్రామానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇంచార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తికి ఘనస్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు ముందుగా శ్రీ పాదాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అనంతరం వీధుల్లో పర్యటించి tdp jenasena పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించి మేనిఫెస్టోలో గల సంక్షేమ పథకాలను ముద్రించిన క్యాలెండర్లు, కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
దీపం దర్శయామి.